దాయాది పాకిస్తాన్ వేసే దుర్మార్గమైన ప్లాన్లు ఎలా ఉంటాయన్న దానికి నిదర్శనంగా ఆర్మీ ప్రముఖుడు ఒకరు ఓపెన్గా షేర్ చేసిన విషయం చూస్తే షాక్ తినాల్సిందే. భారత్ మీద తనకున్న కోపాన్ని, క్రోధాన్ని తీర్చుకోవడానికి ఎన్ని దెబ్బలు తిన్నా తన ప్రజలను పణంగా పెట్టేందుకు సైతం వెనకాడదన్న నిజం మరోసారి నిరూపితమైంది. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత్ మీద భారీ విధ్వంసానికి పెద్ద ఎత్తున ప్లాన్ చేసింది పాకిస్తాన్. 48 గంటల పాటు నాన్ స్టాప్ దాడులు చేసి భారత్ను ఓడించాలని పాకిస్తాన్ భావించిన విషయాన్ని CDF India chief of defence staff Anil Chauhan వెల్లడించారు. తాజాగా జరిగిన ఓ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. యుద్ధాన్ని ఎలా చూడాలి, నష్టాన్ని ఏ ప్రాతిపదికన పరిగణనలోకి తీసుకోవాలన్న అంశాలపై ఆయన సూటిగా, స్పష్టంగా మాట్లాడారు. యుద్ధంలో జరిగిన చిన్న చిన్న తప్పిదాల కంటే అంతిమంగా ఏం సాధించామన్నదే చాలా ముఖ్యమని ఆయన చెప్పారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో కొన్ని యుద్ధ విమానాలు కోల్పోయిన విషయానికి సంబంధించి నేను చేసిన ప్రకటనను కొందరు తప్పుపడుతున్నారు. కానీ ఇది సరికాదు. ఇలాంటి చిన్నపాటి నష్టాలకు ఏమాత్రం ప్రాధాన్యం లేదు. ఫలితాన్నే పరిగణలోకి తీసుకోవాలి. జరిగిన నష్టం గురించి, అంకెల గురించి మాట్లాడుకోవడం సరైంది కాదు. శత్రువుల పట్ల మన ప్రతిస్పందన ఎలా ఉందన్నదే కీలకం అని ఆయన పేర్కొన్నారు. 48 గంటల పాటు నాన్ స్టాప్గా దాడులు చేసి భారత్ను ఓడించాలని పాకిస్తాన్ ప్రణాళికను సిద్ధం చేసింది. అయితే ఆ దేశం కేవలం 8 గంటల్లోనే చేతులెత్తేసిందన్నారు. ఆపరేషన్ సింధూర్లో భారత్ దాడులకు తట్టుకోలేకపోయినట్లుగా చెప్పారు. మన దాడులకు తట్టుకోలేక కాలబేరానికి వచ్చింది. ఆ ఆపరేషన్ ఇంకా కొనసాగితే చావు దెబ్బ తప్పదన్న సంగతి పాకిస్తాన్కు తెలిసిపోయింది. కాల్పుల విరమణ, చర్చల ప్రతిపాదన తొలుత పాకిస్తాన్ నుంచే వచ్చింది. ఆపరేషన్ సింధూర్లో పాక్ పైన నిర్ణయాత్మక విజయం సాధించాం. పాక్కు ఇన్నింగ్స్ డిఫీట్ మిగిలింది అని పేర్కొన్నారు. అంతేకాదు, ఆపరేషన్ సింధూర్ ముగిసిపోలేదన్న ఆయన పాకిస్తాన్తో ఘర్షణ తాత్కాలికంగా ఆగిపోయినట్లు వెల్లడించారు.